హాయ్, నమస్తే, welcome back to Joyful Joshnika. Simple and spicy Andhra avakaya ఎలా చేయాలో చూపించబోతున్నా. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో ఆవకాయని ప్రిపేర్ చేసుకుంటారు. ఈ avakaya ఒక్కో ఏరియాలో ఒక్కోలా తయారు చేసుకుంటారు. కొంతమంది స్పైస్ ఎక్కువగా వాడతారు, కొంతమంది తక్కువగా వాడతారు. అలాగే ఆయిల్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కటి యూజ్ చేస్తారు. కొంతమంది నువ్వుల నూనె యూజ్ చేస్తారు, కొంతమంది పల్లీల ఆయిల్ యూజ్ చేస్తారు. ఇలా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. ముందుగా avakaya పెట్టుకోవడానికి ఏ రకం కాయ అయితే బాగుంటుందో దాన్ని ఎంచుకోవాలి. మామిడికాయ ఎప్పుడు కూడా పుల్లగా ఉండాలి, పీచు ఎక్కువగా ఉండాలి. అలాంటి మామిడికాయలు అయితే ఈ ఆవకాయకి చాలా బాగుంటాయి. ఎప్పుడూ ముక్క మెత్తబడదు. మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత బాగా కడగాలి. దానిపైన ఉన్న జీడిని మొత్తం క్లీన్ చేసి బాగా కడిగి ఒక క్లాత్ పైన ఆరనివ్వాలి, లేదా పొడిగుడ్డతో బాగా తుడుచుకొని ఒక గంట సేపు ఆరితే సరిపోతుంది. చూసారా, ఈ సైజులో కాయ ఉంటే టెంక కూడా బాగా కడుతుంది. ముదరకాయ అయితేనే పచ్చడి బాగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ రెండు కేజీల మామిడికాయలను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ఇలా ఆరబెట్టుకున్నాను. మామిడికాయలు అన్నింటినీ బాగా తడి ఆరనివ్వాలి. ఏమాత్రం తడి ఉన్నా పచ్చడి నిల్వ ఉండదు, బూజు పట్టేస్తుంది. మనం ఎలాంటి పచ్చడి చేసినా ఫస్ట్ మనం చూసుకోవాల్సింది తడి తగలనివ్వకూడదు. ఇప్పుడు మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా ఉండకూడదు, అలా అని మరీ పెద్దగా ఉండకూడదు. మీడియం సైజులో ముక్క ఉన్నట్టు చూసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా ఒక పొడి క్లాత్ పట్టుకొని తుడుచుకోవాలి. నెక్స్ట్ దాని మీద ఒక పొర లాంటిది ఉంటుంది కదా, అది తీసేయాలి. మామిడికాయ ముక్కలు మార్కెట్లో కూడా కట్ చేస్తారు. మనం మామిడికాయలు కొనుక్కున్నప్పుడే అక్కడ కట్ చేసుకోవాలి అనుకుంటే ఒక క్లాత్ని వాటర్ని పట్టుకెళ్ళి శుభ్రంగా కడిగేసి క్లాత్తో తుడిస్తే వాళ్ళు కట్ చేసి పెట్టేస్తారు. నెక్స్ట్ ఈ ముక్కలన్నీ నేను ఒక గంట సేపు ఆరబెట్టాను. ఎందుకంటే దీనికి కూడా తడి తగలకూడదని. తడి ఉంటే మాత్రం పచ్చడి మనం పడిన శ్రమ అంతా పోతుంది. నేనైతే ఎలాంటి కొలతల్ని యూజ్ చేయలేదండి. నా అంచనా ప్రకారం నేను అన్ని కారం, ఉప్పు అన్నీ వేసుకొని పచ్చడి పట్టుకున్నాను. ఇక్కడ నేను ముక్కలన్నీ సమానంగా ఉన్నట్టు ఒకేలా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇలా ప్లేట్లోనే ఎందుకు వేసుకున్నానంటే ముక్కలు పచ్చడి కలిపేటప్పుడు వెడల్పుగా ఉన్న వాటిలో వేసుకుంటే మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వన్ కప్ ఆవపిండి వేసుకున్నాను. నేను ఆవపిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను.
నెక్స్ట్ ఇందులోకి మెంతిపిండి వేసుకోవాలి. ఇది నేను హాఫ్ కప్ మెంతిపిండి వేసుకున్నాను. ఎక్కువ మెంతిపిండి అయితే పచ్చడి చేదుగా అవుతుంది, అందుకని మెంతిపిండి హాఫ్ కప్ మాత్రమే వేసుకున్నాను. ఇది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. Next one and half cup కారం వేసుకున్నాను. మా ఇంట్లో కారం కొద్దిగా స్పైస్ ఎక్కువగానే ఉంటుంది, ఇంట్లో చేసుకున్న కారం కనుక, అందుకని నేను కొద్దిగా కారం తక్కువగానే వేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ కూడా వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. మనం పులుపు ఎక్కువగా ఉన్న మామిడికాయని తీసుకుంటే సాల్ట్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. నేను ఇక్కడ పులుపు ఎక్కువగా ఉన్న కా కాయలే తీసుకున్నాను కనుక సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సరిపడా ఆయిల్ వేసి ముక్కకు మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. నేను ఆవకాయని చేత్తోనే కలుపుతున్నాను. స్పూన్లు గరిటెలు పెడితే అంత బాగా avakaya కలవదు, కంఫర్ట్గా కూడా ఉండదు. మనం చేత్తోనే కలుపుకుంటే ముక్కలు మొత్తం బాగా పడతాయి, ఉప్పు కారం పసుపు అవన్నీను. పచ్చడి మనం కలిపిన రోజే ముక్కలకి మసాలా మొత్తం పట్టదు. నెక్స్ట్ డేకి మొత్తం ముక్క మొత్తం కొద్దిగా ఊరి మసాలా పైకి వచ్చి ఆయిల్ పైకి వస్తుంది. ఈ గిన్నె వెడల్పుగా ఉంది కదా, అందుకే కొద్దిగా ముక్కలు గ్రీన్గానే కనిపిస్తాయి.
అబ్బా మమ్మీ యమ్మీ. నచ్చితే ఒక లైక్ కొట్టండి మరి. It's so yummy బిగ్లు. అమ్మ avakaya ఎప్పుడు బోర్ కొట్టరు. మీకు కూడానా?
ఇలా పచ్చడి అంతా కలిపేశాక avakaya జాడీ ఉంటే జాడీలో కానీ, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఏవైనా ఉంటే అలాంటి డబ్బాల్లో కానీ ఆవకాయని వేసి నిల్వ ఉంచుకోవాలి. మనం పచ్చడి పెట్టే ఏ డబ్బా అయినా సరే తడి ఉండకుండా ముందు రోజే క్లీన్ చేసుకొని ఎండలో పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఏమాత్రం తడి ఉన్నా మీకు తెలుసు కదా, పచ్చడి మొత్తం బూజు పట్టేస్తుంది. లాస్ట్లో ఇలా మిగిలిన కారంలో రైస్ వేసుకొని కలుపుకొని ముద్ద తింటే ఉంటుంది very yummy.
Subscribe to my channel Joyful Joshnika.